Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా కొత్త పెన్షన్ల పైన కీలక అప్డేట్ అయితే చేసిందండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అప్లై చేసుకోవాలని, అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పేసిందండి. సో వీరందరికీ కూడా ఈ కొత్త పెన్షన్లు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్లు అప్లికేషన్ స్టార్ట్ చేస్తారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి పెన్షన్లు వస్తాయి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. అదేవిధంగా పాత పెన్షన్లు ఎవరైతే ఆల్రెడీ మా పెన్షన్ తొలగించారని చెప్పి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఏం చేయాలి, ఎవరెవరు పెన్షన్ తొలగిస్తున్నారు అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇక అదేవిధంగా వచ్చే నెల ఏప్రిల్ నెల పెన్షన్ తీసుకునే వారికి సంబంధించి కూడా కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయండి, అప్డేట్స్ కూడా తెలియజేస్తారండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి చూసుకుంటే కనుక ఏపీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరూ ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా పెన్షన్ ఏజ్ అనేది 50 సంవత్సరాలు అయితే చేస్తున్నారండి ప్రభుత్వం. అంటే 50 సంవత్సరాలు వీరి యొక్క ఆధార్ కార్డులు ఉంటే చాలు, 50 సంవత్సరాలు దాటినా కూడా వీరికైతే పెన్షన్ అయితే వస్తుందండి. 50 సంవత్సరాల మట్టికి కంపల్సరీ ఆధార్ కార్డులు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ప్రజెంట్ ఏజ్కి అండి, ప్రజెంట్ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో ఒక 2025 సంవత్సరం సంబంధించి 50 సంవత్సరాల ఏజ్ అనేది మీరు ఆధార్ కార్డులో చూపించాల్సి అయితే ఉంటుందండి. మార్పులు చేర్పులు ఏమైనా ఆధార్ కార్డులో మీరు చేసుకున్నారనుకోండి, ఫేక్ సర్టిఫికేట్స్ అయితే కొంతమంది అప్లై పెట్టి ఆధార్ కార్డ్స్ని ఏంటంటే మార్పింగ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే డౌట్ ఉంటే కనుక ఆధార్ హిస్టరీ అడుగుతారండి. డౌట్ ఉంటే కనుక ఆధార్ హిస్టరీ అడుగుతారు, అప్పుడు ఆధార్ హిస్టరీ చూపించాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి కూడా ఆదేశాలు అయితే వస్తాయండి. పర్ఫెక్ట్గా ఏజ్ ఉంటే కనుక వారికి అయితే పెన్షన్ అయితే మంజూరు చేస్తారండి. సామాన్య భద్రత పెన్షన్ పొందడానికి అయితే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరూ ఎవరు ఉన్నారో వీరందరూ కూడా 50 సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక వీరికైతే వృద్ధాప్య పెన్షన్ వీరికైతే వస్తుందండి. 4000 వస్తుందండి సామాన్య భద్రత పెన్షన్ అయితే వీరందరికీ కూడా. ఇక దివ్యాంగులు ఎవరన్నా ఉన్నారంటే కనుక వారికి కూడా పెన్షన్ అయితే ఇస్తారండి. వారికి ముఖ్యంగా 50 సంవత్సరాలు ఏజ్ ఉంది లేదంటే కనుక ఏజ్ లేకపోయినా కూడా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికైతే పెన్షన్ అయితే నార్మల్గానే మంజూరు చేస్తారు. ఎందుకంటే దివ్యాంగ కోటాలు వీరికైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది కూడా వీరి యొక్క డిజబిలిటీ బట్టి ఇక్కడైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. డిజబిలిటీ ఎంత శాతం ఉందని చెప్పేసి ఇక్కడ అడుగుతారండి. మినిమం ఏంటంటే డిజబిలిటీ అనేది ఎక్కువ శాతం ఉంటే కనుక సో వారికి 15,000 కూడా పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మంచానికి పరిమితం అయిపోయి ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు చూసుకుంటే కనుక 15,000 పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇక నార్మల్గా డిజబిలిటీ ఉంటే కనుక వారికైతే 6,000 నుంచి కూడా స్టార్ట్ చేస్తుందండి ప్రభుత్వం. నార్మల్గా మీరు మీ యొక్క సదరం స్లాట్ బుక్ చేసుకోండి, డాక్టర్తో చెకప్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో మీ దగ్గర ఆ సర్టిఫికేట్ ద్వారా అయితే మీకైతే పెన్షన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే దివ్యాంగ పెన్షన్ కూడా ఇస్తారండి. అయితే దివ్యాంగ పెన్షన్ సంబంధించి ఇక సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి కూడా ఒకేసారి అయితే మనకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి, ఒకేసారి తీసుకుంటారండి. కాకపోతే ఈలోగా మీరు ఏంటంటే సదరం స్లాట్ బుక్ చేసుకోండి. సో ఏదైతే మీ సర్టిఫికేట్ ఉంటుందో దివ్యాంగ సర్టిఫికేట్ వెరిఫై చేసుకుని మీరైతే యాక్యురేట్గా ఒరిజినల్గా ఉన్నదైతే మీరు తెచ్చుకోవాల్సి అయితే ఉంటుందండి. ఫేక్ సర్టిఫికేట్లు అయితే ఎవరు కూడా పెట్టొద్దండి. సో ప్రభుత్వం ఎప్పుడైతే సదరం స్లాట్స్ ఓపెన్ చేస్తుందో, ఎప్పుడైతే చెకప్ పెడుతుందో అప్పుడు వెళ్ళి మీరైతే ఈ యొక్క సర్టిఫికేట్ అయితే పొంది అప్పుడు మీరు పెన్షన్కి అయితే అప్లై చేసుకుంటే కనుక మీకైతే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదండి. రాష్ట్రంలో ఇప్పుడు చెక్ చేస్తున్నారండి పెన్షన్కి సంబంధించి ఫేక్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఫేక్ పెన్షన్లు అన్నీ కూడా తీసేయాలని చెప్పేసి వచ్చే మే నెల దాకా కూడా చెక్కింగ్ అయితే ఉంటుందండి. 8 లక్షల మంది పెన్షన్స్ కింద రాష్ట్ర ప్రభుత్వం ఉన్నాయని చెప్పేసి అంటుంది. వాళ్ళందరికీ కూడా ఇప్పటికే నోటీసులు పంపించారు, మొబైల్ ఫోన్ నుంచి మెసేజ్లు కూడా పంపించారండి. ఇలా వారిని చెక్ చేసి నిజంగా వారికి దివ్యాంగ పెన్షన్ వచ్చే అర్హత ఉందా అని చూస్తారు. ఒకవేళ లేని పక్షంలో ఏంటంటే ఫేక్ చేశారు, ఇలా దివ్యాంగులు కాదు కావాలని తీసుకుంటున్నారు అని తెలిసినట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం వారిపైన పనిష్మెంట్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. గతంలో వారు పెన్షన్ ఎంత అయితే పొందారో ఆ డబ్బును కూడా రికవరీ చేసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా వారికి పెన్షన్ కూడా ఇచ్చే అవకాశం కూడా ఉండదండి. వాళ్ళని ఇక మనకి ఎలిమినేషన్లో పెట్టేస్తారండి, అంటే వారికి డిఫాల్ట్ చేసేసినట్టు. ఈ రకంగా ఏంటంటే ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది ప్రభుత్వం దృష్టిలో వారు. సో ఎవరైతే దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారో కరెక్ట్గా వాళ్ళు జెన్యున్గా ఉండాల్సి అయితే ఉంటుందండి. వాళ్ళు నిజంగా దివ్యాంగ పెన్షన్ తీసుకునే అర్హత ఉంటే తీసుకోవచ్చు. ఒకవేళ కనుక నిజంగా కావాలన్న వాళ్ళు తీసుకుంటున్నారంటే కనుక ప్రభుత్వాన్ని మోసం చేసినట్టు అవుతుందండి. ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం ఉన్నాయని చెప్పేసి 8 లక్షల పెన్షన్కి అయితే టార్గెట్ పెట్టింది. 8 లక్షల పెన్షన్ కూడా తనిఖీలు అయితే చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఎన్ని పెన్షన్లు దొరుకుతాయి ఏంటని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే చేస్తుందండి. చాలా వరకు ఏంటంటే కొన్ని పెన్షన్లకి చాలా వరకు ఆఫ్ చేసిందండి. మిగతా పెన్షన్ కూడా వెరిఫై చేస్తుంది. మే నెలలోగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తామని అయితే చెప్తున్నారు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ చూసుకుంటే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి చాలా పకడ్బందీగా జరుగుతాయండి. ఈసారి పెన్షన్ తీసుకోవాలంటే కనుక అంత ఈజీగా అయితే ఉండదు. ప్రభుత్వం చాలా పకడ్బందీగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ కూడా ఈసారి నిర్వహించాలి, ఇవ్వాలని చెప్పేసి అయితే చూస్తుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని షరతులు, రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. యథావిధిగా ఏంటంటే ఎవరైతే దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికైతే కంపల్సరీ డిజబిలిటీ ఉండాలి, డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అది కూడా డాక్టర్ చేత సర్టిఫై చేసి డాక్టర్లు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ప్రైవేట్ డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికేట్లు అయితే పనిచేయండి. ప్రభుత్వ హాస్పిటల్లో ప్రభుత్వం సదరం స్లాట్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో అప్పుడు బుక్ చేసుకుని మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడే పెన్షన్ అయితే ఇస్తారండి. ప్రైవేట్ హాస్పిటల్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు ఇట్లాంటివి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోదండి, యాక్సెప్ట్ చేయదండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ ఎవరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి కంపల్సరీ ఏజ్ అనేది 50 సంవత్సరాలు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. వాళ్ళు బిలో పావర్టీ లైన్లో ఉండాల్సి అయితే ఉంటుంది. వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక మాగాణి అయితే కనుక 2 ఎకరాలు, మెట్ట అయితే కనుక 8 ఎకరాలు, మొత్తం కలుపుకుని 10 ఎకరాలు ఈ విధంగా పెట్టవచ్చు. లేదంటే కనుక సిటీలో 5 ఎకర్స్, లేదంటే కనుక సిటీలో 5 ఏకర్స్, విలేజెస్లో 10 ఏకర్స్ కింద అయితే వ్యవసాయ భూమి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదండి. ఈ రకంగా కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా 4 వీలర్ వెహికల్, కార్ అనేది ఉండకూడదు. ఇక అదేవిధంగా ఒకే రేషన్ కార్డులో ప్రభుత్వ ఎంప్లాయీ ఉండి కూడా మీరు పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే అవ్వదండి. ఒకవేళ మీ ఇంట్లో ప్రభుత్వ ఎంప్లాయీ ఉంటే కనుక వాళ్ళు స్ప్లిట్ చేసి మీరు స్ప్లిట్ అయిపోయి ఉండాల్సి అయితే ఉంటుందండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే కనుక విలేజెస్లో 2,50,000 కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా ఇక్కడ పెన్షన్దారులకు సంబంధించి పలు రూల్స్ అయితే చెక్ చేస్తుందండి. రీసెంట్గా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు దాటి ఎక్కువ ఎవరైతే యూజ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళని అయితే టార్గెట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి చాలా వరకు కరెంటు బిల్ అనేది తక్కువ అయితే వాడడానికి చూడండి. యావరేజ్ అయితే తీసుకుంటారండి. ప్రతి నెల కూడా మీరు ఎక్కువ వాడుతున్నారు అనుకోండి, యావరేజ్ కూడా మీకు ఎక్కువ వచ్చేస్తుందండి. 300 యూనిట్ల కన్నా ఎక్కువ అయితే వచ్చేస్తుంది కరెంటు బిల్లు. కాబట్టి చాలా తక్కువ అయితే యూజ్ చేయడానికి ట్రై చేయండి. 200 యూనిట్లు, 250 ఈలోగా ఉంటే కనుక మీ యొక్క కరెంటు బిల్ అనేది మీ యొక్క ఈ కరెంట్ బిల్ ప్రతి నెల యూసేజ్ ఈలోగా ఉంటే యూనిట్లు తక్కువ వస్తే కనుక యావరేజ్ కూడా చాలా తక్కువ వస్తుంది. సంక్షేమ పథకాలు తీసుకోవడానికి అయితే మీకు చాలా వరకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదురు కావండి ప్రభుత్వం దృష్టిలో. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అన్ని రూల్స్ కూడా పెట్టాలని అయితే చూస్తుందండి. కాబట్టి అన్ని రూల్స్ కూడా అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి అమలు చేయాలని చూస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరైతే చూసుకుని అప్లై అయితే చేసుకోండి. పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే కనుక తప్పకుండా మీరైతే కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డులో ఏజ్ అనేది 50 సంవత్సరాలు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతోపాటే రేషన్ కార్డు అయితే మీ దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక caste, income, date of birth certificates అయితే అప్లై అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీంతో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మీ దగ్గర అయితే ఉండాలండి. ఇక దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇక మీరు ఈ యొక్క పెన్షన్ సంబంధించి గ్రామ వార్డు సచివాలయాలు అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది కూడా మనకి మే నెలకు సంబంధించి అయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అంటే మే నెలకు సంబంధించి చూసుకుంటే కనుక ఆల్రెడీ ఏదైతే చెక్కింగ్ చేస్తున్నారో ఆ పెన్షన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆ యొక్క తనిఖీలన్నీ కూడా ఫినిష్ చేస్తుందండి మే నెలకు సంబంధించి. మే నెలలోనే ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్స్ అయితే ఓపెన్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. స్టార్టింగ్ ఏంటంటే సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్ ఓపెన్ చేస్తారండి. దాని తర్వాత దివ్యాంగ పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. అంటే ఒక వారం రోజుల గ్యాప్ అయితే ఉంటుంది. ఫస్ట్ గుంటా మనకి ఏంటంటే సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ తీసుకుని దాని తర్వాత దివ్యాంగ పెన్షన్ సంబంధించి ఇక్కడ వెరిఫై చేసి అప్పుడైతే మీకైతే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తారండి. ఇక దీంతో పాటు రేషన్ కార్డులు కూడా అప్పుడే ఇస్తారండి. కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వట్లేదండి. కొత్త రేషన్ కార్డులు కూడా అవకాశం అయితే కల్పిస్తారు. కాబట్టి రేషన్ కార్డు ఎవరి దగ్గర అయితే ఉందో వారందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా మీ దగ్గర అయితే కంపల్సరీ ఉండాలండి. రేషన్ కార్డు అయితే చూసుకోండి ఉండేటట్టు. లేని వాళ్ళకు లేకపోతే అప్లై అయితే చేసుకోండి. ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఆ సంక్షేమ పథకాలు అప్లై చేసుకున్న టైంలో అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు బిలో పావర్టీ లైన్లో ఉన్నారని చెప్పేసి తెలియజేసే గుర్తు కింద ప్రజెంట్ అయితే రేషన్ కార్డు అయితే పనిచేస్తుందండి. మేబీ ఫ్యూచర్లో ఏంటంటే రేషన్ కార్డుని డివైడ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు అవుతుందో ఏంటో మనం చూడాలి. ఇంకా అవ్వలేదు కాబట్టి ప్రజెంట్ మనకి రేషన్ కార్డే ప్రామాణికంగా అయితే ఉంటుందండి. బిలో పావర్టీ లైన్లో ఉన్నాం కాబట్టి ఈ యొక్క పెన్షన్ సంబంధించి ఈ విధంగా అయితే ప్రాసెస్ అయితే ప్రజెంట్ ఏపీలో అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా వచ్చే ఏప్రిల్ నెలకు సంబంధించి కూడా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరితగతిన పంపిణీ చేయాలని చెప్పేసి, అంటే మనకి 1 లేదా 2 రోజుల్లోనే కంప్లీట్ చేయాలని చెప్పేసి, ఎటువంటి ఇబ్బందులు కూడా పెన్షన్ పంపిణీ చేసే టైంలో రాకూడదని చెప్పేసి కొత్తగా వారికి డేవిస్లు కూడా పంపిణీ అయితే చేసిందండి. సో తంబేసే డేవిస్లు ఉంటాయి కదండి, అవి అయితే ఓడా సాఫ్ట్వేర్తో కొత్త డేవిస్లు అయితే 1,34,000 పైగా అయితే డేవిస్లు అయితే గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో అయితే తీసుకొచ్చిందండి. అందరికీ కూడా ఈ యొక్క డేవిస్లు ఇస్తుందండి. ఇచ్చిన తర్వాత మీరు తంబే ఇచ్చండి, మీకు ఎటువంటి తంబేసే టైంలో మీకు సాఫ్ట్వేర్ ఇష్యూస్ ఉండవండి, సర్వర్ ఆగిపోయిందని ఇష్యూస్ ఉండవు. అదేవిధంగా తంబు మీకు పడకుండా చాలామంది పెద్దోళ్ళు ఏంటంటే పడతలేదని చెప్పేసి సాయంత్రం దాకా ఉండిపోయి మళ్ళీ సాయంత్రం కూడా తంబడక ఇలా ఇబ్బందులు అయితే ఎదురవుతుందండి. అలాంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించడానికి ఈ యొక్క ఉడై సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేసి దాంట్లో ఈ యొక్క డేవిస్లు కొత్త డేవిస్లు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ డేవిస్లతో చూసుకుంటే కనుక ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదురవ్వని చెప్పేసి చెప్తున్నారు. ఆల్రెడీ చెకింగ్ చేశారు. సో చాలా తక్కువ ఫింగర్ ప్రింట్ ఇక్కడ మనకి సెన్సార్స్ చాలా తక్కువగా మీ యొక్క ఏళ్ళు అరిగిపోయినా సరే చాలా తక్కువ శాతం మీరు ఎలా జస్ట్ అలా నొక్కినా కూడా మీకైతే ఈ తంబు అనేది అదైతే క్యాచ్ చేస్తుందండి, వెరిఫై చేసుకుంటుంది. ఈ రకంగా ఏంటంటే ఒక డివైస్లు అయితే వర్క్ అవుతాయని చెప్పేసి అయితే అంటున్నారు. ఈ రకంగా ఏంటంటే వచ్చే నెల ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ అయితే చేద్దామని చూస్తుందండి. ఒక ఫస్ట్ రోజే చాలా వరకు అన్ని పెన్షన్లు కూడా పంపిణీ చేయాలని అయితే చూస్తుందండి. ఇక రెండో రోజు ఏమైనా మిగిలిపోతే అవి అయితే ఇస్తుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇస్తుందండి.